హాయ్, అందరికి నమస్కారం. అసలు <clears throat> కవిత బీఆర్ఎస్ పార్టీ పైన విమర్శలు ఎందుకు చేయాల్సి వచ్చింది? కేసీఆర్ గారు ఎందుకు సొంత కూతురు అయినప్పటికీ సస్పెన్షన్ చేయాల్సి వచ్చింది? అసలు ఈ బీఆర్ఎస్ పార్టీలో ఎందుకు ఇంత అలజడి జరుగుతుంది అనే అంశాలు మాత్రం ఇరు తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా చర్చనీయాంశంగా మారింది. అసలు వాస్తవాన్ని నాకు కూడా అదే డౌట్ ఉంది. అసలు కవిత తన రాజకీయ జీవితాన్ని ఎందుకు తనంతట తానే పతనం చేసుకుంటుందో అర్థం కాని పరిస్థితి. కేసీఆర్ బిడ్డగా తనకున్న ప్రాధాన్యత మామూలుదేం కాదు. తనకు పదవులు ఉన్నా లేకపోయినా కేసీఆర్ బిడ్డగా చెప్పుకుని జీవితాంతం ఒక గౌరవంగా హుందాగా బతకొచ్చు. మరి తాను ఎందుకు ఆంధ్ర షర్మిల లాగా మారిందో అర్థం కాని పరిస్థితి. నిజంగా కవితకి ఏదైనా అన్యాయం జరిగితే నాలుగు గోడల మధ్య మాట్లాడుకునే వెసులుబాటు ఉంది. తండ్రికి చెప్పుకోవచ్చు, అన్నకు చెప్పుకోవచ్చు, వాళ్ళేం దూరమైన వ్యక్తులు కాదు కదా. ఎందుకు ఇంత చర్చ చేయాల్సి వస్తుంది? ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టి ఎంతో అన్యోన్యంగా కలిసి ఉండే హరీష్ రావుల పైన, సంతోష్ రావుల పైన ఎందుకు ఇంత పెద్ద విమర్శలు చేయాల్సి వస్తుంది? అసలు కవితకి ఏమైంది అని అసలు అందరు ఇదే చర్చించుకుంటారు. అసలు ఇంత పెద్ద చర్చగా ఎందుకు మారింది కవిత అనేది? కవితకి ఏం తక్కువ చేసింది బీఆర్ఎస్ పార్టీ? కేసీఆర్ గారు ఉద్యమంలో ఉన్నప్పుడు తెలంగాణ జాగృతి పేరుతోని బతుకమ్మ బోనం ఆడుకోమని చెప్పి ఫ్రీ హ్యాండ్ ఇచ్చిండు. ఆ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ రెండు సార్లు అధికారంలో వస్తే ఒకసారి ఎంపీగా చేసిండు, ఇంకొకసారి ఎంపీగా టికెట్ ఇస్తే ఓడిపోయినావు. ఓడిపోయిన వెంటనే మళ్ళీ ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చిండు. ఏం తక్కువ చేసిండు? సీఎం కావాలనుకుందేమో నాకు తెలిసి. ఇప్పుడు అవకాశం కూడా లేదు కదా ఒక కావాల్సి వస్తే. కేసీఆర్ గారు ఉన్నారు కదా, ఒకవేళ కేసీఆర్ తర్వాత ఏమైనా ఇలాంటి ఏమైనా ప్రతిపాదనలు వస్తే జనాలు కూడా సరైన కవితకు మద్దతుగా ఉండేవారు, పార్టీ కూడా. అసలు అలాంటి చర్చే లేనప్పుడు ఆమంతట ఆమె చిన్న లేఖ లీక్ అయిందన్న కారణంతో ఆ రోజు అమెరికా నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే ఒకవేళ లేఖ లీక్ అయితే లీక్ కావచ్చు, మీడియా ముందుకు వచ్చి రచ్చ చేయాల్సిన అవసరం ఏముంది? ఇంటికి పోయి నాన్నని అడగొచ్చు, అన్నని అడగొచ్చు, అసలు ఏం జరుగుతుంది, నా లేఖ ఎట్లా లీక్ అయిందని ఇంట్లో కొట్లాడుకోవచ్చు. మీడియా ముందుకు వచ్చి అడగులుగా మాటలు మాట్లాడేది ఎందుకు? పార్టీ పరువు తీసేది ఎందుకు? కేసీఆర్ గారిని డ్యామేజ్ చేసేది ఎందుకు? నిజంగా ఏమైనా ఇంట్లో ఏమన్నా ఆస్తుల తగాదాలు, కుటుంబ సమస్యలు ఏమైనా ఉంటే మాట్లాడుకోవచ్చు కదా. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా పార్టీని పెట్టి తెలంగాణను సాధించి పది సంవత్సరాల పాటు ప్రజల్లో పరిపాలన దక్షకుడిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు పార్టీని నాశనం చేయాలనుకున్నామంటే అంత పెద్దగా నీకేం నష్టం జరిగింది? ఈరోజు ఏం మాట్లాడుతున్నావు అసలు? ప్రతిపక్షాలు కూడా ఇంత ఇంత బలంగా ఎప్పుడు మాట్లాడలే బీఆర్ఎస్ పార్టీ మీద. హరీష్ రావును అయితే అడ్డగోలుగా అవినీతి చేసిండు, కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం మింగిండు, సంతోష్ రావులు హరీష్ రావులే మా నాన్నని ఖరాబ్ చేసిరు, బీఆర్ఎస్ పార్టీని ఖరాబ్ చేసిరు అని మాట్లాడుతుంది. అసలు బీఆర్ఎస్ పార్టీని ఖరాబ్ చేసింది ఎవరో తెలుసా కవితక? నువ్వే. బీఆర్ఎస్ పార్టీ మూడోసారి అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నా లిక్కర్ కేసులో నీ పేరు రావడంతోనే బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయింది.
ఎంపీ ఎన్నికల్లో కూడా జీరోకి పడిపోవడానికి నువ్వే కారణం, ఎవరు కాదు. పార్టీని ఆగం చేసింది నువ్వు. ఇప్పుడు కూడా కేసీఆర్ పేరు చెప్పుకుంటూ కేసీఆర్కే డ్యామేజ్ చేస్తున్నావు. అది నీకు అర్థం కావట్లేదంటే విచిత్రంగా అనిపిస్తుంది నాకైతే. ఇన్ని రోజులు ఏం చేసినావు ఒక మరి నాకు అర్థం కావట్లేదు. హరీష్ రావు గారు, సంతోష్ రావు గారు ఇంత పార్టీకి, ప్రభుత్వానికి, కేసీఆర్ గారికి, రామన్నకు అన్యాయం చేస్తే ఇన్ని రోజులు నువ్వేం చేసినట్టు? అప్పుడే నోరిపోవచ్చు కదా. ఇప్పుడు నీకు అధికార దాహం ఎక్కువయ్యి నాకు ప్రాధాన్యత దక్కట్లేదని నువ్వు ముందుకొచ్చి ఇవాళ వారి పేర్లను బదనాం చేస్తున్నావు. అసలు ఏమన్నా నువ్వు మాట్లాడే మాటలకు ఏమైనా అర్థం ఉన్నదా? నిజాయితీ ఉందా? లాజిక్ ఉందా? నువ్వు ఏం చెప్పాలనుకున్నావు, ఏం చెప్పినావు మాకైతే అర్థం కాలే. నాన్న జాగ్రత్త, అన్న జాగ్రత్త అని చెప్తున్నావు. మీ నా నాన్నగారికి ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకోలేనంత అమాయకుల అన్నగాని నాన్నగాని, వారి చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకోలేనంత అమాయకుల, సొంత కూతుర్ని కాదనుకుని వాళ్ళని దగ్గర తీసేంత అమాయకుల? నీ నీ అంతటా నువ్వే నువ్వు నీ రాజకీయ పతనం చేసుకున్నావు తప్ప ఎవరు చేయట్లేరు. బీఆర్ఎస్ పార్టీని నాశనం చేసే అంత అన్యాయం నీకేం జరిగింది?